పుష్ప టూలో లో చాలా వరకు నెగిటివ్ వస్తుంది అంటే కొంతమంది వీళ్ళు లేని నువ్వు వచ్చినావు నువ్వు లేని వీళ్ళు వచ్చినా అంటారు ఎవరు లేని ఎవరు రారు ఎవరు వాళ్ళు లేరు వరుణ్ తేజ్ గారు మా బాబాయ్ అంటే ఇప్పుడు మా ఫ్యామిలీ లేకుండా గా నువ్వు లేవు అన్నట్టు మాట్లాడారు కదా మమ్మల్ని మా వచ్చావు ఇప్పుడు ఒకటి చెప్తాను వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నా వీళ్ళ ఫ్యామిలీ ఉన్నా ఎవరి దీప మారిపోయినా సరే కానీ మంచి వచ్చింది మొత్తం పబ్లికే పబ్లిక్ లేని ఏ ఫ్యామిలీ రాలేదు ఏ నెగిటివ్గా చెప్పాలంటే ఏ హీరో కూడా ముందుకు రాలేదు పబ్లిక్ మన మేము యాజ్ ఏ పబ్లిక్గా మేము చూస్తున్నా కానీ ప్రతి ఒక్క ఫ్యామిలీ బయటకు వచ్చింది హిట్ అయింది ఆ తర్వాత ఫట్ అయింది అంటే కంటెంట్ ఉంటేనే సినిమా వస్తుంది అన్నట్టు వరుణ్ గారికి అర్థం కాలేదంట హీరోకు ఉండాల్సిన కంటెంట్ డైరెక్టర్కి ఉండాల్సింది కంటెంట్ హీరో కంటే నటించాలా సో పబ్లిక్ యాక్సెప్ట్ చేయాలి దాన్ని బట్టి మెగా ఫ్యాన్స్ ఏమంటున్నారంటే ఈ ఈ మా బాబాయ్ మా పెదనాన్న మా బాబాయ్ అంటే ఈ మెగా ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ పరంగా ఎన్ని రోజులు సినిమాలు చూస్తారు రా బాబు కంటెంట్ ఉన్న సినిమాలు ఇవ్వండి చాలా మంది నిజమే కదా మరి అది చాలా వరకు ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా కాకుండా సొంతంగా క్రియేట్ చేసుకోవడం నిజమే అది అది కామెంట్ ఎందుకు అవుతుంది నిజమే అది సొంతంగానే ఇది చేసుకోవాలి వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ ప్రకారం కాదు ఎవరి డప్పు వలే కొట్టుకోవాలి మెగా ఫ్యాన్స్ పర్స్ అల్ అర్జున్ నెంబర్ వన్ అల్ అర్జున్ పుష్ప టూ అయితే బాగానే ఉంటుంది నా అంటే గతంలో చూసుకుంటే ఇదే సుకుమార్ గారు ఆర్య వన్ తీశారు హిట్ కొట్టారు ఆర్య టూ తీశారు ఫ్లాప్ అయ్యారు ఇప్పుడు పుష్ప వన్ హిట్ అయింది పుష్ప టూ అట్టర్ ఫ్లాప్ అవుతుందని చాలా మంది చెప్పలేము అది కూడా నాకు తెలిసినంత వరకు అయితే పుష్ప హట్ అవుతుందా ఫట్ అవుతుందా దేవుడు కానీ స్టోరీ ప్రకారంగా చూస్తే మనం గెటప్ చూస్తే జబ్బర్ వస్తుంది దానికోసం గోడవలు అయితే అంటున్నాం ఇందాక ఆరిపో ద్వీపానికి వెళ్తు పోసాకంటే నిలు పోసుకోవడం బెటర్ దేశాల పోవాలన్నట్టు వస్తుంది ఆ థియేటర్ ఆ ఫైట్కి వస్తే మాత్రం సీను ఒక్కొక్కరికి సీట్ సీట్ దిగిపోవలసింది పుష్ప టో మీ మూవీ పైన ఎట్లా ట్రైలర్ వచ్చిందంటే ఒక ఫోర్ స్టార్ చూస్తుండ్రాని వస్తుంది దేశాల పోవాలన్నట్టు వస్తుంది ఓకేనా సో ఒక పక్క చూస్తే పుష్ప ఒక రేంజ్లో ఉండేలా అనే మూమెంట్ అనిపిస్తుంది పోస్టర్ని బట్టి కానీ కొంతవరకు నెగి చాలా వరకు కొంతమంది నెగిటివ్ కూడా అంటున్నారు నెగిటివ్ కూడా అంటున్నారు సో ఇట్లా అయినా సరే పోస్టర్ని చూస్తే మాత్రం మా బయన్ ఉంది అంటే ఆ పోస్టర్ చూసినప్పుడు కానీ అంటే ఈసారి బాక్స్ ఆఫీస్ని ఎలా క్రియేట్ చేయబోతున్నాడు మరి నార్త్ ఇండియాలో ఎలాంటి వసూలు చేయబోతున్నారు అనుకుంటున్నారు పుష్ప అది తెలిసి బాక్స్ బాక్స్ ఆఫీస్ చేసేమో కానీ గోడలు గట్టి ఉన్నాయో మేతో ఉన్నా తెలియదు కొడతా పోతూ ఉంటాయి అన్నట్టు ఉన్నది మరి అమ్మవారి గంగమ్మ జాతర ఫైట్ సీన్స్ కానీ ఆ సిక్వెన్సీస్ శారీ కట్టుకోవడం అంటే ఏ హీరో చేయరు అలాంటి సాహసాలు కానీ అల్లు చేశారు కదా కానీ కరెక్ట్ సెట్ అయింది కరెక్ట్ సెట్ అయింది అమ్మవారి పాత్రకు సంబంధించి ఆ శారీ కట్టుకోవడము ఆ ఫైట్ సీన్ గాని మస్తు సెట్ అయింది అనుకుంటున్నారు ఆ థియేటర్ ఆ ఫైట్ వస్తే మాత్రం సీను ఒక్కొక్కరికి సీట్ సీట్ దిగిపోవాల్సింది ఎందుకంటే పుష్ప టూ ఫస్ట్ చూసాం కదా ఇక తగ్గేదే అన్నాడు ఇది తగ్గుడు దేవుడెరుగు అంతకు మించి ఉంటుంది అని అనుకుంటున్నాను నేను నెగిటివిటీ వస్తుంది అంటే అల్లు అర్జున్ గారిని మ్యాచ్ చేయలేకపోతున్నంత లేదు అమ్మాయి అని చాలా మంది ట్రోల్ చేస్తున్నారు సో దాన్ని మీరు ఎలా చూస్తారు సో శ్రీలీన వచ్చేసి ఐటమ్ సాంగ్ చేయడం దేవుడెరుగు ఆమె డాన్స్ ఏ అంగిల్లో ఉన్నా కూడా హైలైట్ అది